నెల్లూరు నియోజకవర్గంలో 6వ తేదీ నుంచి 9వ తేదీ వరకు చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమం నిర్వహిస్తామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. 18 గ్రామాల్లో 11 కోట్లతో చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు అంకితం చేస్తామని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పారు. లోటు బడ్జెట్లోనూ సీఎం చంద్రబాబు అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెట్టారని ఆయన అన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నెల 6, 7, 8, 9 తేదీలలో చంద్రన్న పల్లె పండుగ అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ నెల 6, 7, 8, 9 తేదీల్లో జరిగే చంద్రన్న పల్లె పండుగ సందర్భంగా నెల్లూరు రూరల్ మండలంలో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేసిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. 6వ తారీఖు అంటే రేపు ఉదయం 8 గంటలకి గొల్లకందుకూరులో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు 6వ తారీఖు గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్తెల్లంటి, పాతెల్లంటి, కన్నమూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 7వ తేదీన దొంతాలి, ఆమంచర్ల, సౌత్ మోపూరు, ఉప్పుటూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 8వ తారీఖున మాదరాజుగూడూరు, కలివెలపాళెం, కాకుపల్లి, పెనవర్తి గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 9వ తారీఖున చివరి రోజు ములుముడి, కొమ్మరపూడి, కొండ్లపూడి, కొట్టేపాళెం, ఆ యొక్క దేవరపాళెం ఈ గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రాంతాల్లో అభివృద్ధి పనులు వేగం అందుకున్నాయి. ముఖ్యంగా గత వైఎస్ఆర్ Congress పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, అన్ని రకాల లోటు బడ్జెట్ ఉన్న తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ నెల్లూరు.